ప్రతి ఒక్కరూ కువైట్ ఇంట్లో డ్రైవరు, కువైట్ ఇంట్లో డ్రైవర్ కష్టాలు, కువైట్ ఇంట్లో ఇచ్చే భోజనము ఇవే చెప్తారు. బయట డ్రైవర్లు కూడా ఉన్నారు ఇక్కడ, ఇంట్లో డ్రైవర్లే కాదు. I'm the బయట డ్రైవర్ ఆల్సో.
చిటికలే.
చెప్పు.
కువైట్లో బయట డ్రైవర్ నేను. బయట డ్రైవర్ అంటే మనము మన పైన ఏ కువైట్ బాసు లేడు, మనకు మనమే బాస్ అనమాట. మనం ఎవరి కింద పని చేయలేదు జీతానికి, మనమే ఓన్గా పని చేసుకుంటున్నాం ఇక్కడ. ఇంట్లో డ్రైవర్ కాదు, బయట డ్రైవర్ అనమాట. బయట డ్రైవర్కి కూడా కష్టాలు ఉంటాయి. అవేంటంటే ఇంట్లో డ్రైవర్లు కారు కడుక్కోవాలంటే ఇంట్లోనే కారు కడు-, కువైట్ వాళ్ళ కార్లే లగ్జరీ కార్లు ఉంటాయి, అవే నడుపుకుంటారు, అవే కడుక్కుంటారు. మనం ఏదో సెకండ్ హ్యాండ్ కార్లు కొనుక్కుంటాం ఇక్కడ. వాటిని వాటిని కడుక్కోవాలంటే మనం ఉండేదే అపార్ట్మెంట్స్లో బాడిక్కుంటాము. వాటిని కడుక్కోవాలంటే అపార్ట్మెంట్స్లో కుదరదు. పైప్తో మనం ఇండియాలో లాగా పైప్తో నీళ్ళు పట్టుకొని బాగా తృప్తిగా కడుక్కోవాలంటే కడుక్కోలేము. జస్ట్ ఏదో కొద్దిగా సబ్బు నీళ్ళు ఇలా ఇలా చిలకరించి అలా అలా రుద్ద రుద్దుకోవచ్చు అంతవరకే. లేదా ఇక్కడ అలా డైలీ కడిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు నుస్సో దినారో ఇస్తే డే బై డే అలా కడిగి కడిగేస్తారనమాట. మంత్లీ ఐదు దినార్లు ఏడు దినార్లు అలా తీసుకుంటారు. అలా అయినా చేయొచ్చు. అయినా కూడా ఒక ఫుల్ వాష్ అనేది నీట్గా ఉంటుంది. అదే అలా చేయాలంటే మనము గ్యారేజ్కి పోవాలి. సనయాలో ఉన్న వాషింగ్ చేస్తారు కార్స్, అక్కడే వెళ్తే అక్కడ చాలా నీట్గా చేస్తారనమాట. ఇది కొంచెం యావరేజ్గానే ఉంటుంది. అక్కడైతే చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట కారు మొత్తము. అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్తున్నాము. వీడియోకైతే ముందుగా ఒక లైక్ చేయండి. అంటే ఇంట్లో డ్రైవర్లను తప్పులు పట్టడం నా ఉద్దేశం కాదు. ఇంట్లో డ్రైవర్లకే కాదు, బయట డ్రైవర్లకు కూడా కష్టాలు ఉంటాయి కువైట్లో అనేది నా ఉద్దేశము. ఇప్పుడైతే మనం కార్ అయితే వాష్కి అయితే తీసుకొని వచ్చాము. ఇది వచ్చేసి సనయా ఏరియాలో నా కార్ అయితే వాషింగ్కి అయితే తీసుకొని వచ్చాను. ముందుగా అయితే బాగా నీళ్ళతో తడిపేస్తారనమాట. చుట్టూ బయట అంతా ఇంటి అవుట్ అవుట్ సైడ్ అంతా బాగా వాటర్తో తడిపేసి ఆ తర్వాత ఫోమ్ సోప్స్ సోప్ ఉంటుంది, సబ్బు నీళ్ళు అవి చల్లుతారనమాట. మంచి సబ్బు నీళ్ళు అయితే బాగా నురగా అదంతా చల్లుతున్నారు, మీరు చూడొచ్చు. ఇక్కడ నేనైతే కూర్చున్నాను అనమాట. కూర్చున్నా, ఇక్కడ సోఫాలు వేసారు కూర్చునేదానికి, వెయిటింగ్ హాల్ మాదిలా మాదిరి అనమాట. వాళ్ళు కడుగుతున్నంతసేపు మనము నిలబడుకోకుండా ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ఇదిగా ఉండొచ్చు అనమాట. ఆ తర్వాత కడిగిన తర్వాత తీసుకెళ్ళచ్చు. ముందుగా అయితే సోప్ అయితే చల్లుతారు. ఆ తర్వాత సోప్ చల్లిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని బాగా నీట్గా దాన్ని బాగా రుద్దుతారనమాట. ఇప్పుడు ఏ విధంగా బోకులు రుద్దుతారో ఆ విధంగా రుద్దుతారనమాట. మొత్తం ఏదైనా డస్ట్ ఉన్నా, ఏదైనా మురికి ఉన్నా, ఎక్కువగా ఇది ఉన్నా కూడా మరకలు ఉన్నా వెళ్ళిపోతాయి. అదో అక్కడ తీసుకున్న క్లాత్ తీసుకున్నాడు, బాగా రుద్దుతా ఉన్నాడు అనమాట. ఇక్కడైతే కాస్ట్ మనకు ఎంత తీసుకుంటారంటే దినార్ నుస్ తీసుకున్నాడు. నాకైతే దినార్ నుస్ తీసుకున్నాడు. దినార్ నుస్ అంటే ఒక దినారు, మళ్ళా పక్కన అర్ధ దినారు, ఒకటిన్నర దినారు తీసుకున్నాడు. ఒకటిన్నర దినారు మన ఇండియా డబ్బులో కన్వర్ట్ చేస్తే మనకు సుమారు నాలుగు వందల రూపాయలు అయితే ఖర్చు అయితే అయ్యింది. నాలుగు వందల రూపాయలకు కార్ అయితే వాష్ చేశారనమాట. అవుట్ సైడ్ లోపల కూడా గాలి పడతారు. గాలి అంటే ఇక్కడ లోపల మనకి ఇంటీరియర్లో ఏదైనా దుమ్ము అది ఉన్నా కూడా కిందంతా ఇంటీరియర్ కార్లో మొత్తం దుమ్ము అంతా బయట వచ్చేస్తుంది. ఇక్కడైతే నేనైతే కూర్చున్నాను అనమాట. చూడొచ్చు మీరు. అటుపక్క ఒక కోయేటి కూడా కూర్చొని ఉన్నాడు. కోయేటి అడిగాడు, ఏం బాబు వీడియో తీస్తున్నావు అన్నాడు. ఏదోలో అండి చిన్న యూట్యూబ్ వీడియో తీసుకుంటున్నాను అన్నాను. అడిగాడు, యూట్యూబ్ వీడియో తీసుకుంటున్నాను అన్నాను. ఇటుపక్క అయితే కోయేటిది కారు కూడా ఇటుపక్క పైకి లేపి కింద కూడా కడుగుతాను అనమాట. కింద టైర్ల కాడ అటు సైడ్ కూడా మొత్తం అంతా ఈ ఫ్రేమ్ అటు సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ కింద అంతా ఇంజన్ అంతా కడుగుతా అన్నారు. నేనైతే ఓన్లీ పైన మటుకే కడిగించాను, కింద అవసరం లేదనిపించింది. కింద కూడా కడగాలంటే ఇంకా కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా చార్జ్ చేస్తారనమాట. ఆ తర్వాత ఇంజన్ కూడా క్లీన్ చేస్తారు. అటు సైడ్ కొద్దిగా ఇంజన్ ఉండే సైడు కొద్దిగా ఏదన్నా దాంట్లోకి వాటర్ పోకుండా కవరు అది పెట్టి మిగతాదంతా బాగా ఇది స్ప్రే చేసి స్ప్రే బాటిల్ ఒకటి తెమ్మంటారు, ఆ ఇంజన్ స్ప్రే బాటిల్. దాని తర్వాత క్లీన్ చేస్తారనమాట. అటుపక్క వాషింగ్ అయిపోయిన తర్వాత ఇటుపక్క రెండో సెక్షను ఆ తడిగా ఉన్నదంతా తుడవడానికి ఇటుపక్క ఇద్దరు ముగ్గురు వస్తారనమాట కింద. వాళ్ళు తడిగా ఉన్నదాన్ని నీట్గా వాటర్ లేకుండా తుడిచేస్తారు. వాళ్ళు కూడా మళ్ళీ తుడిచేసిన తర్వాత బిల్ ఇస్తారనమాట. బిల్ అయితే ఇస్తారు. ఆ బిల్ ఇక్కడ మీకు పెట్టాను చూడొచ్చు. ఇకపోతే మనకు అది వేసిన తర్వాత కొద్దిగా ఇక్కడ పెయింట్ అయితే పోయింది. పెయింట్ ముందర సైడ్ చూసారా, ఇక్కడ కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. వేరే కార్ వచ్చి తగిలింది నాకు. ముందర కూడా కొద్దిగా డ్యామేజ్ గానే ఉంది చూడొచ్చు. ముందర బ్యానెట్ కింద. సో ఇటు సైడ్ అంతా పెయింట్ అయితే పోయిందనమాట. అందుకే నేను ఇక్కడ పెయింటింగ్ వేయించడానికి పెయింటింగ్ గ్యారేజ్కి అయితే వచ్చాను. ఇక్కడ పెయింటింగ్ వేస్తారనమాట. ఈ పెయింటింగ్ వేయడానికి నాకు రెండు వేల ఏడు వందలు ఇండియా డబ్బులు అయితే అడిగారనమాట. పది దినార్లు అడిగారు. పది దినార్లు అంటే ఇండియా డబ్బులు సుమారుగా రెండు వేల ఏడు వందల అలా అవుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ తర్వాత నేను పెయింటింగ్ అయితే వేయలేదు. ఇప్పుడు ఇది పార్ట్ వన్నే. పార్ట్ టూలో మనము పెయింట్ వేసిన తర్వాత మనకు బండికి ఇది చేస్తారు కదా గవర్నమెంట్ది పాసింగ్, అది కూడా నేను వీడియోలో పెడతాను. వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాము. Bye bye.